ఈ రోజు అయితే వక్కలు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే పాలు పెట్టిన వక్కలు అనమాట, ఎండేసిండారు. ఇదైతే లిటరల్లీ 4 lakhs వర్తి అనమాట. నార్మల్ గా అయితే వక్కలు మనం పాలు పెట్టుకునే ముందర వైట్ గా ఉంటాయి. పాలు పెట్టిన తర్వాత ఇలా కలర్ గా వస్తాయి అనమాట. తర్వాత అయితే మనం 2 to 3 days ఎండబెట్టాలి. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనకి పెద్ద పెద్ద వక్కలు వస్తాయి. మిషన్ కేసిన తర్వాత ఇలా వస్తాయి అనమాట తెల్లగా. దీనికి మనం పాలు పెడితే తర్వాత కలర్ చేంజ్ అవుతుంది, రెడ్ కలరు. ఇప్పుడు చూపిస్తున్న మిషన్ లో అయితే కంప్లీట్ గా వక్కల్ని అలానే వేస్తారనమాట. తర్వాత అయితే కొద్దిగా అలా సిప్ సైడ్ పోతుంది అండ్ అదైతే తీసి అలా వెనక్కి వేసుకుంటారు. ఇదైతే పెట్టినాం చూపిస్తున్నాం కదా, ఇదైతే ఫుల్ గొబ్బరంకి అనమాట. చేనులోకి ఎరువుగా కన్వర్ట్ అవుతుంది, ఏది వేస్ట్ కాదు దేంట్లో అయితే. తర్వాత అయితే ఈ సన్న మిషన్ చూపిస్తున్నాను కదా, ఇలా వచ్చిన వక్కల్ని మళ్ళీ తీసుకువెళ్ళి దాంట్లోకి వేస్తారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇది ఫుల్ గా కన్వర్ట్ అవుతుంది. వైట్ కలర్ చూపించాం కదా ఫస్ట్ లో, అలా కన్వర్ట్ అవుతుంది అనమాట. ఫుల్ అంతా సిప్ అంతా వెళ్ళిపోయి తర్వాత ఇలా సిప్ అంతా వచ్చిండేదంతా దీనికి భూసాకి, ఎరువుకి ఏమిటికన్నా కానీ కన్వర్ట్ అయిపోతుంది, ఏది వేస్ట్ అవ్వదు. తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాం కదా, ఇలా పాలు పెట్టిన తర్వాత ఇలా కలర్ఫుల్ గా అవుతుంది. 3 డేస్ ఎండబెట్టాలి. ఏదైనా మనము వాన అలా ఎక్కువగా వచ్చేస్తే బూజు పట్టిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనమాట. చాలా ప్రాఫిట్ ఉంది దీంట్లో, బట్ అంతే రిస్కీ ప్రాసెస్ అన్నమాట. సో చూపిస్తున్నాను, మా అత్త అంతా క్లీన్ చేస్తా ఉంది. ఆ పాత్ర చూపించాం కదా, అదే పాత్రలోనే పాలు పెట్టేదన్నమాట. ఒక్కోసారికి ఈ వక్కలన్నీ ఒక 4 టైమ్స్ వేస్తారు అంతే. ఇదైతే నాకు తెలిసి ఎంత ఒక 7 క్వింటాలు ఉండొచ్చు నాకు తెలిసి వక్కలు. Thank you for watching.